Hi friends, welcome to our channel. This Madhu. నేను ఇప్పుడైతే మీతో మాట్లాడదాం అనుకున్న విషయం ఏమిటంటే, వడ్లు అమ్మడంలో అయితే చాలా ప్రాబ్లంగా ఉంది. కంపేర్ విత్ లాస్ట్ కొన్ని సంవత్సరాలతో పోలిస్తే ఈ ఇయర్ అయితే మనకి మిషన్తో హార్వెస్ట్ చేసినవి అయితే చాలా ఎక్కువగా ఉంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసిన మిషన్ హార్వెస్టింగ్ లాస్ట్ ఇయర్ చేసిన దాని మీద డబుల్, 3-4 రెట్లు ఇంకా ఎక్కువైంది. ఈ ఇయర్ అయితే మెకానికల్ హార్వెస్టింగ్ అనేది ఎక్కువైంది. దానివలన ఎప్పుడు డిసెంబర్ ఆఖరి జనవరి నుంచి కుప్ప నూర్చి వచ్చే వడ్లు అవి ఇప్పుడే చాలా వరకు వచ్చేసినాయి. వడ్లు కూడా ఇప్పుడు చాలా అమ్మడం చాలా కష్టంగా ఉంది. ఆ గవర్నమెంట్ కూడా మిల్లర్స్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినట్టుంది. అసలు మిల్లర్స్ మీద కంట్రోల్ లేదు. వాళ్ళు నిమ్ము శాతం లేదు, ఏం లేదు, చాలా అడ్డగోలుగా రేట్లు అయితే అడిగి కొంటున్నారు. తెల్ల ఒడ్డు సన్నాలు ఏదైనా సరే 1400-1500 మించి కొనట్లేదు. నిమ్ము శాతం బట్టి కూడా నిమ్ము ఒకవేళ తక్కువ నిమ్ము నిలువు మీద ఆరిపోయి ఉన్నా సరే నిమ్ము ఈ 1400 మించి కూడా ఏం కొనట్లేదు. నిమ్ము శాతం బట్టి కూడా వడ్డు కొనట్లేదు. వడ్డు కూడా ఈ వానలకి అటేసి ఇటేసి రంగు మారి చాలా ఇబ్బందిగా ఉంది. వడ్డు అమ్మడం అయితే చాలా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ అసలు మిల్లర్స్కి అయితే ఫ్రీ, అసలు రిస్ట్రిక్షన్సే లేవు. చాలా అడ్డగోలుగా ఉంది. నేనేదో గవర్నమెంట్కి ఆపోజిట్ అని కాదు, రియాలిటీ ఫ్యాక్ట్ జరుగుతుంది చెప్పాలి కదా. వడ్డు లాస్ట్ ఇదివరకు అయితే నిమ్ము ఆరబెట్టుకుంటే ఫుల్ రేట్ కూడా వచ్చేవి. అసలు ఫుల్ రేట్ అనేది వచ్చిన వాళ్ళు ఉండరు అసలుకి. మిల్లర్స్ అడ్డగోలుగా ఉంది. వడ్డు అమ్మటం బేరగాళ్ళు అంతా చాలా గజిబిజిగా ఉంది. అన్నీ మిషన్ హార్వెస్టింగ్ అని అవి కూడా చాలా మంచిగానే ఉన్నాయి. చాలా వరకు చేలు పడకుండా ఉన్నాయి, కోసినవి ఆరబెట్టారు. ఈ వానలకి కొన్ని మారక ఎర్రొడ్లు 13-18 అయితే ఇప్పుడు వానలు పడి కొంచెం పరదల కింద నుంచి కొంచెం రంగు మారినాయి. తెలుపు వడ్డు అయితే అంత రంగు మారలేదు. పచ్చి వడ్డు కదా, కొంచెం పరదల కింద ఉండి కూడా రంగు మారుతూ ఉండి ప్రాబ్లంగా ఉంటే ఆ వడ్లు కొంట కూడా సరిగ్గా కొనడం లేదు. చాలా తక్కువ రేటు కొంటున్నారు కొన్నాయి కూడా. చాలా ప్రాబ్లం ఉంది గైస్ వడ్లు అమ్మడంలో అయితే. మారాలి సిస్టమ్, మనకేం మారవు. కరెక్ట్గా మనకి ఏదో దరిద్రం వచ్చిందట్టు కరెక్ట్గా కోతల టైంలోనే ఏదో కలపడం పడ వానలు కరెక్ట్గా మనకు తుఫాన్లు ఏయో వచ్చి ఆ కోతల టైంలో అయితే మనకు చాలా ఇబ్బంది పెడుతుంది. లాస్ట్ 4 సంవత్సరాల నుంచి ఒకటే ఇబ్బంది. దానికి తగ్గట్టు గవర్నమెంట్ కూడా సహకారం లేక మిల్లర్స్ కూడా మన అడ్డగోలుగా దోచుకుంటున్నారు. చాలా ఎట్లాగైతే చాలా ఇబ్బంది మనకి, ఏమి మిగిలింది లేదు, ఏం లేదు. దిగుబడులు కూడా అనుకున్నదట్టు ఏం లేవు. 13-18 ఒకటి బాగా వస్తుంది. 13-18, బీపీటీ 2032 ఎర్ర బీపీటీ ఒకటి బాగానే ఉంది. తెలుపు విత్తనాలు ఆశించిన మేరకు అయితే దిగుబడి రావట్లేదు తెలుపులో సన్నాలు అయితే. అది గైస్, వడ్డు అమ్మడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. వడ్డు మంచి క్వాలిటీ ఉన్నా దానికి తగ్గ రేట్ లేదు. మార్కెట్ కూడా చాలా స్లోగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. Okay guys.